Exams corner DSC 2024 భౌతిక శాస్త్రంలో చలనం, దూరాల కొలతలు ఈ యొక్క సబ్జెక్ట్ టాపిక్కి సంబంధించి ఈరోజు చాలా బిట్స్, దాదాపు 46 బిట్స్ని నేను మీకు అందివ్వబోతున్నాను. అందులో మొట్టమొదటి బిట్, ఏ శతాబ్దం వరకు ప్రజలు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి రవాణా కోసం జంతువులు, పడవలు, ఓడలపై ఆధారపడేవారు? రైట్ ఆన్సర్ 19వ శతాబ్దం. నెక్స్ట్, కింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. ఏ, బి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనము ఏ రైటా బి రైటా మనం చూద్దాం ఫస్ట్. సో 19వ శతాబ్దం ప్రారంభంలో విమానాల అభివృద్ధి జరిగింది. Correct answer. 20వ శతాబ్దంలో ఎలక్ట్రిక్ రైలు, సూపర్ సోనిక్ విమానాలు, అంతరిక్ష నౌకలు అందుబాటులోకి వచ్చాయి. ఇది కూడా correct answer. Option number C 3 correct answer. Next, కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఇక్కడ కూడా ఏ, బి ఇవ్వడం జరిగింది. మనకు ఈ తెలియని పరిమాణాన్ని తెలిసిన పరిమాణంతో పోల్చడాన్ని కొలత అంటారు. ఇది కరెక్ట్ ఆన్సర్. తెలిసిన స్థిరమైన పరిమాణాన్ని ప్రమాణం అంటారు. Correct answer. So ఎందుకంటే కనుక ఫోర్త్ ఆప్షన్ రైట్ అవుతుంది. నెక్స్ట్, కింది వాటిలో ప్రాచీన కాలంలో ఉపయోగించే సాధారణ కొలతల ప్రమాణం కానిది ఏంటి? Answer metre. Next, ప్రాచీన కాలంలో ఏ దేశంలో మోచేయి నుంచి వేలి కొనల వరకు ఉన్న పొడవును ఒక మూరగా ఉపయోగించారు? Answer Egypt. Next, ప్రాచీన కాలంలో చేతి చివరి నుంచి గడ్డం వరకు గల పొడవును దేనిగా గుర్తించారు? ఆన్సర్ గజం. నెక్స్ట్ ఏడవ క్వశ్చన్, ప్రాచీన కాలంలో చిన్న పొడవులను కొలవడానికి ఉపయోగించే ప్రమాణాలు ఏంటి అంటే అంగుళాలు, బెత్త, మూర. సో అన్ని కూడా వాడేవారు. Fourth option. Eighth question, 1790లో మెట్రిక్ వ్యవస్థ అని పిలిచే ఒక ప్రామాణిక కొలత ప్రమాణాన్ని ఎవరు సృష్టించారు? ఆన్సర్ ఫ్రెంచ్ వారు. తొమ్మిదవ క్వశ్చన్, పొడవు ఎస్ఐ ప్రమాణాన్ని గుర్తించండి. Answer metre. 10వ క్వశ్చన్, జ్యామితీయ పెట్టెలో చూపిన స్కేలు కొలతను గుర్తించండి. ఆన్సర్ 15 సెంటీమీటర్లు. నెక్స్ట్ 11వ క్వశ్చన్, కింది వాటిలో సరైన జతను గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు.
ఫస్ట్ది విద్యుత్ ప్రవాహం. విద్యుత్ ప్రవాహం ఇచ్చారు ఫస్ట్. విద్యుత్ ప్రవాహం వచ్చి మనకు కెల్విన్ అన్నమాట. సో 1C. Next ఉష్ణోగ్రత ఇచ్చారు. ఉష్ణోగ్రత వచ్చి candela 1C 2A, 1C 2A only third option. So అదే మనకు ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 12th question, కింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. ఏ బి ఇక్కడ మరొకసారి ఇవ్వడం జరిగింది. ఏ అబ్జర్వ్ చేస్తే మనకు పెద్ద దూరాలను కొలవడానికి మీటర్ అనుకూలమైన ప్రమాణం కాదు, కరెక్టే. నెక్స్ట్ చిన్న చిన్న దూరాలను కొలవడానికి సెంటీమీటర్ అనుకూలమైన ప్రమాణం, ఇది కూడా కరెక్టే. సో ఏ బి రెండు కంటే కనుక థర్డ్ ఆప్షన్ ఆన్సర్ అవుతుంది. చెట్టు చుట్టుకొలతను లేదా మీ ఛాతి పరిమాణాన్ని కొలవడానికి ఉపయోగించే పరికరం ఏంటి? Answer tape. Next వక్రరేఖల పొడవులను నమోదు చేయడానికి ఉపయోగించే పరికరాన్ని గుర్తించండి. ఆన్సర్ దారం. నెక్స్ట్ 100 మీటర్ల రేసులో స్ప్రింటర్లు తిన్నని ట్రాక్ వెంబడి కదిలే చలనాన్ని గుర్తించండి. దీనికి రైట్ ఆన్సర్ సరేఖీయ చలనం. నెక్స్ట్ 16వ క్వశ్చన్, ఒక రాయికి దారం కట్టి చేతితో దానిని గిరగిరా తిప్పడం వల్ల అది పొందే చలనం ఏంటి? ఆన్సర్ వృత్తాకార చలనం. 17వ క్వశ్చన్, కింది వాటిలో సరైన ప్రవచనాన్ని గుర్తించండి. ఏ బి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ వృత్తాకార చలనాలు అన్ని భ్రమణ చలనాలు, స్థిరమైన వ్యాసార్థంతో వక్ర మార్గంలో తిరిగే వస్తువు చలన వృత్తాకార చలనం. దీంట్లో మనము క్లీన్గా అబ్జర్వ్ చేయగలిగితే రెండు కూడా రైట్ ఆన్సర్సే. So option number 4 right answer అవుతుంది. నెక్స్ట్ విద్యుత్ ఫ్లేన్ బ్లేడ్ గడియారంలోని ముళ్ళుకు ఉండే చలనాన్ని గుర్తించండి. ఆన్సర్ వృత్తాకార చలనం. నెక్స్ట్ ముందుకు వెనకకు కదులుతున్న చెట్టు కొమ్మ వాయిస్తున్న తబలా పొరలకు ఉండే చలనం ఏంటి? ఆన్సర్ డోలన చలనం. నెక్స్ట్ కింది వాటిలో సరైన జతను గుర్తించండి. మనకు రేఖీయ చలనం వచ్చి తిరుగుతున్న బొంగరం. నెక్స్ట్ భ్రమణ చలనం వచ్చి కదిలే గిటార్ తీగలు. నెక్స్ట్ ఆవర్తన చలనం వచ్చి చెట్టు నుండి పడుతున్న పండు. So option number 4 is the right answer. Next నేలపై దొర్లుతున్న బంతికి ఉండే చలనాన్ని గుర్తించండి. సో రైట్ ఆన్సర్ స్థానాంతర భ్రమణ చలనాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆ కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ బి ఇక్కడ మరొకసారి మనకు కనబడుతున్నాయి. దీంట్లో రైట్ ఆన్సర్ ఏంటంటే, సారీ, ఫస్ట్ ఆప్షన్ అబ్జర్వ్ చేస్తే కాలంతో పాటు వస్తువు స్థానంలో మార్పును చలనం అని పిలుస్తారు. ఇది మనకు వాక్యం ఏ అన్నమాట. ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. వస్తువు స్థానంలో మార్పును దూరం కొలవడం ద్వారా దీన్ని నిర్ణయించవచ్చు. సో ఇది కూడా రైట్ ఆన్సరే. సో రెండు కూడా సత్యాలే. నెక్స్ట్, కొంత సమయం తర్వాత తానంతట తాను పునరావృతమయ్యే చలనాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. సో రైట్ ఆన్సర్ మనకు డోలన ఆవర్తన చలనాలు, ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 24th నిశ్చితం కారణం అంటే అసర్షన్ రీజనింగ్ అన్నమాట. సో 10 కిలోగ్రాములను 10 కేజీ అని రాయాలి, 10 కేజీస్ అని రాయకూడదు. ఇది కరెక్టే. నెక్స్ట్, అన్ని ప్రమాణాలు సంక్షిప్త రూపంలో ఏకవచనంలో రాయాలి, కరెక్టే. సో మనకు ఇది కరెక్టే, ఇది కరెక్టే, కానీ దీనికి ఇది సంబంధం లేదు. సో అదే ఫస్ట్ ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్, ఆట స్థలం పొడవు వెడల్పులను కొలవడానికి ఉపయోగించే ప్రమాణం అంగ. నెక్స్ట్, అడుగు అనేది గజంలో ఎన్నో వంతు ఉంటుంది? ఆన్సర్ 1/3 వంతు. నెక్స్ట్ క్వశ్చన్, అంగుళం అనేది అడుగులో ఎన్నో వంతు ఉంటుంది? ఆన్సర్ 1/12 వంతు. నెక్స్ట్, పూలదండ పొడవును కొలవడానికి ఉపయోగించే ప్రమాణం ఏంటి? ఆన్సర్ మూర. ఎన్ని మూరలు అని అంటాం కదా, మూర. నెక్స్ట్, ఒక నాటికల్ మైలు ఎన్ని కిలోమీటర్లతో సమానం అవుతుంది? దీనికి రైట్ ఆన్సర్ 1.852 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, అక్రమాకార వస్తువుల వైశాల్యాన్ని కొలవడానికి ఉపయోగించేది ఏది? Answer graph paper. Next, పొలం వైశాల్యాన్ని కొలవడానికి ఉపయోగించే పరికరం ఏది? ఆన్సర్ టేపు సర్వేయర్ గొలుసు. నెక్స్ట్ 32వది, ఒక రోజులో ఎన్ని సెకండ్లు ఉన్నాయో గుర్తించండి. రైట్ ఆన్సర్ 86,400. సో ఒక రోజులో 24 గంటలు ఉంటాయి. 24 గంటలు ఇంటూ ఒక గంటకు 60 నిమిషాలు, ఒక నిమిషానికి 60 సెకండ్లు. సో 24 ఇంటూ 60 ఇంటూ 60 వేస్తే మనకు 86,400 వస్తుందన్నమాట. నెక్స్ట్ 33వ క్వశ్చన్, బంగారం వజ్రాల నాణ్యతను కొలవడానికి ఉపయోగించే ప్రమాణాలు ఏంటి? Answer carat. Next, ఏవైనా రెండు సందర్భాల మధ్య సమయాన్ని ఖచ్చితంగా లెక్కించే సాధనం ఏంటి అంటే స్టాప్ వాచ్. నెక్స్ట్, రాయి లాంటి అక్రమాకార వస్తువుల ఘన పరిమాణాన్ని కొలవడానికి ఉపయోగించేది ఏంటి? ఆన్సర్ నీరు. నెక్స్ట్, సిజిఎస్ ఎస్ఐ పద్ధతుల్లో ఒకే ప్రమాణం ఉన్న భౌతిక రాశి ఏది? ఆన్సర్ కాలం.
నెక్స్ట్, ఫ్రాన్స్లో తయారు చేసిన మీటర్ స్కేలును ఏ లోహాలతో తయారు చేస్తారు? ఆన్సర్ ప్లాటినం మరియు ఇరిడియం. నెక్స్ట్, ఒక హెక్టార్ ఎన్ని చదరపు మీటర్లకు సమానం? ఆన్సర్ 10,000. నెక్స్ట్ 39వది, ఒక వస్తువు ఆక్రమించిన సమతలం కొలతను ఏమని పిలుస్తారు? ఆన్సర్ వైశాల్యం. నెక్స్ట్, ద్రవ పదార్థాల ఘన పరిమాణాన్ని కొలవడానికి సాధారణంగా వాడే ప్రమాణం ఏంటి? ఆన్సర్ మిల్లీలీటర్లు. నెక్స్ట్, కింది వాటిలో విభిన్నమైన దాన్ని గుర్తించండి. దీనికి రైట్ ఆన్సర్ సెకండ్. సో ఆయనం, ఋతువు, పక్షం ఇవన్నీ ప్రకృతికి సంబంధించినవి. ఇది మాత్రం మనకు సమయానికి సంబంధించింది కదా. నెక్స్ట్, కాంతి సంవత్సరం అనేది దీన్ని కొలవడానికి ఉపయోగించే ప్రమాణం. ఆన్సర్ దూరం కొలవడానికి, లైట్ ఇయర్స్ అంటారు అన్నమాట దీన్ని. నెక్స్ట్, ఒక వస్తువు ఆవరించిన మొత్తం ప్రదేశాన్ని ఏమని పిలుస్తారు? రైట్ ఆన్సర్ ఘన పరిమాణం. నెక్స్ట్, వైశాల్యం ఎస్ఐ ప్రమాణాన్ని గుర్తించండి. రైట్ ఆన్సర్ చదరపు మీటరు. నెక్స్ట్ క్వశ్చన్ 45వది, ద్రవాలను ఒక పాత్ర నుంచి మరొక పాత్రలోకి మార్చడానికి ఉపయోగించే పరికరంని ఏమంటారు? Answer pipette. Next, ప్రస్తుతం భారతదేశంలో వినియోగంలో లేని ప్రమాణాల పద్ధతి ఏది? Answer FPS. So ఇవి ఈ రోజుకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ అన్నమాట. ఈ యొక్క భౌతిక శాస్త్రంలో చలనం, దూరాల కొలతలకు సంబంధించిన ముఖ్యమైన బిట్స్ నేను మీకు అందించాను. అండ్ రేపటి వీడియోలో మరికొన్ని ముఖ్యమైన బిట్స్తో నేను మీతో కలుస్తాను. Thank you. Have a great day. Jai Hind.